Bhadradri Kothagudem జిల్లా కొత్తగూడెం ఆనందఖని పాఠశాలలో గురువారం గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల నిర్వహణలో పాల్గొనే రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్ అధికారులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మూడు వందల యాభై మంది రిటర్నింగ్ అధికారులు, మూడు వందల యాభై మంది సహాయ రిటర్నింగ్ అధికారులు, నలభై ఆరు మంది ఎంఓటీలు హాజరయ్యారన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చేపట్టాల్సిన పలు అంశాలపై శిక్షణ అందించినట్టు చెప్పారు.
ఏదైతే షెడ్యూల్ వచ్చిన వెంటనే షెడ్యూల్ ప్రకటన నుంచి నామినేషన్ల స్వీకరణ, నామినేషన్ల వ్యాలిడిటీ, తర్వాత సింబల్స్ అలాట్మెంట్ చేయడం, తర్వాత బ్యాలెట్ పేపర్ ఫైనల్ చేయడం, అలాగే ఫైనలిస్టు చేసే వరకు వీరి ప్రక్రియ ఉంటుంది. ఏ స్టేజ్లో ఏం చేయాలి, ఎవరెవరు ఏం చేయాలి, తర్వాత క్యాండిడేట్ ఎలా ఏ అప్లికేషన్ ఇవ్వాలి, క్యాండిడేట్ ఇచ్చిన అప్లికేషన్ ఈయన ఎలా స్క్రూటినీ చేసుకోవాలి, పిఓ ఆర్ఓ ఏం చేయాలి, ఏఆర్ఓ ఏం చేయాలనే అంశాలను కూలంకషంగా ఈరోజు వివరించడం జరిగింది.
బీఆర్ఎస్ బీఆర్ఎస్.